పద్యము పద్యము
పద్యము. గొర్రె నువ్వా ఏమో తప్పునా ఒత్తులు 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 నేర్చుకోమని చెప్తీవి కదా గొర్రె
ఉమ్. నీకేమి రోగమా ఇది తీరా
గొర్రె నువ్వు ఒత్తులు ఉం?
ఆ.
ఒత్తులు నేర్చుకోమంటివి కదా గొర్రె అందుకే గొద్యము నాకంతా బొచ్చు
ఆ. అంతా వచ్చు నీ నోరు పడా చెప్పిచ్చావు ఆ.
బొచ్చు గొర్రె గొద్యము చెప్తాను ఈయన నవ్వుతుంది గోకు
చెప్పు ఏ తపలిస్టు ఇట్లా దిగిరా
గొర్రె ఈయన అట్లా గోకు గొర్రె
ఆ. ఈయనకి చెప్పు
తప్పడకెల్లా పోతాడు రేమో
అది గోక్తాడు రామో
గొర్రె గొద్యం చెప్పుదునా నువ్వు మాకు మొన్న గోధుమ చెప్తావు కదా అంతా పుష్పంలో రాసుకున్నా ఉం.
చెప్పు పుస్తకములో అమ్మా పుస్తకము ఆ చెప్పు
ఉం. అదే గొర్రె నువ్వు ఒత్తులు చెప్పమంటివి కదా ఆ పుస్తకంలో రాసుకుంటే వస్తా ఉంటే గొర్రె వస్తా ఉంటే వచ్చా ఆ నీరు లేక చూసేసి పారేసి
ఆ. చెప్పు. ఉమ్. ఆ. అయ్యో ఏమి నా కర్మ ఓ నీ నోటికి వచ్చిందన్నా చెప్పు చావు
నేను చెప్తా
ఆ చెప్తా గొర్రె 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 చెప్పదునా బా నవ్వైతుంది గోకో గోకవా గొర్రె ఉప్పుకం పురంపు మీ యొక్క పాలిక నుండు చూడ చూడ రుసులు వేరు పురుష అబ్బ.
చెప్పా ఆ. అయ్యయ్యో ఈ ఆలకు పురుషుల మగమే చూసినట్లు లేదు శివ శివ ఏమి ఈ కన్న కఠోరము
పురుష
బాబా
మనుషులకు ఏదైనా చెప్పచ్చు దయ్యాలకి ఏమని చెప్పి చచ్చు
దా, నువ్వు కూకో ఓ నిమిషం కూకో నేను పాట చెప్పి వచ్చేస్తా పాప కూర్చోందిరా ఆ.
ఏయ్, కాదులా ఓమో నాకు పురుష అబ్బ
అయ్యో, అయ్యో, సిగ్గుపడదు అయ్యో పాపడ ముండా కూర్చుందిరా కూకో
గొర్రె నువ్వు ఓ మాసముగా వచ్చింది అని చెప్పుతావు కదా అప్పుడే అడి అప్పుడే చెప్పుతావు కదా ఆ, మా అమ్మ ఏ కొత్తరా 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 నీకు ఈ వస్తుంది నువ్వు పొల చేసుకోయే
అప్పుడే చెప్పు తిని నువ్వే చెప్పి చావలా కుతరా అంటే అదే కుక్కమ్మ కూతురా
అదే గొర్రె కొత్తరా కొత్తరా నీకు ఈడు వస్తుంది నువ్వు పొల చేసుకోయా పొల చేసుకోయా అని
అంటే నీకు ఇంకా పెండ్లి లేదా
అయ్యో లేదు గొర్రె
ఈ భజన ఎక్కువైపోయాయి ఉమ్, సరే సరే ఆ పెళ్లి కుమారుడు చూసావా
ఉం. అయ్యో గొల్లే మద్రాసు ఇంకా పలుకూరుకు మా అమ్మ తీసుకొని వచ్చింది మద్రాసు
నిన్ను గుంతలో పెట్టి గలగంట వంచ పీడముండ దరిద్రపు ముండ
ఏమి గొర్రె మద్రాసు గొర్రె పలు
ఏయ్! మద్రాసుని నేలకి పడా పొద్దునుకులు ఏమా పలుకులు చెప్పరా
మ- మద్రాసు పలుకూరుకు వచ్చేలా
ఏ మడ్డాస్ మడ్డాస్ యా
గొర్రె మద్రాసు పలుకూరుకు నాకు వచ్చిలా
వాడు వచ్చలు బయలేదంట
పోయమని చెప్పు
నాకు వాడు వచ్చిలా ఆ, వచ్చ వచ్చలేదని పియ్యకి క్వశ్చన్ వేసింది పియ్యి పియ్యకి క్వశ్చన్ వేసింది
ఓ నచ్చలేదురా నీ నేలకి పడా ఆ. ఏడా పోతే బాగుంది ఇంకొంచెం పైకి ఎగబడి తింటే సరిపో అగ్గి
ఓని గొర్రె అంత కాలిపోయింది చూడు.
ఈయనకి చూపించలేదు వీనికి చూపించు
గొర్రె అదే మన మళ్ళా మా అమ్మ నీకేమే దోగ మొంగ పొల్ల చేసుకోయానా మళ్ళా దొంగలూరు పళ్ళ కొరకు వచ్చా
ఆ.
ఆ, అదే అదే
దొంగలూరు పళ్ళ కొరకు గొర్రె
అడ్రస్లు మనకి తెలవు వీడు చెప్తాడు ఏ రాసుకోరా
న- దో, అది ఆడది ఉండేది తెలిసిన బొచ్చు క్రాస్ గుత్తుగుడి ఆ, బొచ్చుకోట ఆ, బొచ్చుకోటే బెంగళూరు
దే గుద్దుకుర్రిరా గుద్దుకుర్రి కాదు గుద్దుకుర్రి
ఆడేనమ్మా ఆడే బతుకుతా అంటే ఎప్పుడు
అవును గొర్రె
బొచ్చు క్రాస్
బొచ్చుకోటే
గు- గుత్తుగుడే గుద్దు గుత్తుగుడే బొచ్చు క్రాస్
ఆ, ఆ, ఉన్నావు
దొంగలూరు
బొచ్చుకోటే బెంగళూరు
ఆడే సావండి అందరూ ఆ సరే సరే వాడన్నా నచ్చాడా
వాడు వాడు వచ్చిలా ఇంకేమే నీకు దాగమా నువ్వు పొలి చేసుకోయా ఏమో ముందరకు వచ్చావు
ఆ. రావణాసురుని లంకకు పెట్టిన లంకిని మాదిరిగా ఉండవు తల్లి ఏమి తీసేసే పనిలే
ఎంత ఎంత అందంగా ఉన్నాను గొర్రె నేను నేను
అయ్యో ఈ గ్రామంలో నీ ఎంత అందగత్తే లేదు దళిద్రం ఏమి నాగరాచారం అయిపోద్దు ఆ.
గొర్రె అదా ఆ, ఇంకేమ్మా నీకు దోగము సప్పేనా నేను గొర్రె నేను ఉమ్, పోమించిన పోమించిన అబ్బా.
ఆ. అయ్యో నీ ప్రేమ పాడుగానాను నిన్ను గుంతలో పెట్టగలగ ఏమిటదే అయ్యో శివ శివా
అమ్మా ఎత్తద్దమ్మా అదే పనుకున్నారు అట్లే పూర్తి అట్లే పనుకుందా ఇప్పుడే పది మంది పనుకున్నారు పైకి లేచేటట్లే లేరు వీళ్ళు
గొర్రె నేను నేను పోమించిన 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 పోమించిన
అదేనా నేర్చుకునేది నువ్వు. ఈ పోయేటప్పుడు ఆ కలికిరి కాడన్న మందు పంపించుకొని పోవాల ఈ జబ్బుకి ఆ, ఆ- అది కరెక్ట్ ఆ ఆయన ఎవరో బాగా చెప్పా
పోమించిన పోమించిన అదే గొర్రె ఆ? అది ఓరో చెప్పుతా
ఎవరో చెప్పమ్మా
చెప్పుతా నువ్వు నన్ను కొత్తుగుద్దు తిట్టుగుద్దు నేను యాసగుద్దా
అయ్యో అవ్వా అయ్యో నీ నేలకి పడా కొట్టకూడదు తిట్టకూడదు ఏడ్చకూడదు.
అయ్యో అలా చెప్తాను అదే గురువు గారు కొట్ట.
ఊ, అదే గొర్రె.